Hi friends, welcome to my home kitchen. ఈరోజు దొండకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. వీడియో మొత్తం చూసి వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. నూనె ఆయిల్ కొంచెం వేడయ్యాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు గరిటెతో కలుపుకోవాలి. అలాగే పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి, పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసాక కొంచెం గరిటెతో కలిపి కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఇప్పుడు కొంచెం గరిటెతో కలుపుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఇలా మగ్గనివ్వాలి. తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. కొంచెం పసుపు, one tea one tea spoon పసుపు సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం అల్లం వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వేసుకోవాలి. నేను వీడియోలో చూపించలేదు. వన్ టేబుల్ స్పూన్ అల్లం వేసుకోండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న, కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఈ పోపులో వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి.
పోపు కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. గరిటెతో ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపాక ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కొంచెంసేపు కలిపాక కారం వేసుకోవాలండి. టూ టూ నేనైతే టూ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. ఇంకా స్పైసీ ఎక్కువ తినేవారు ఉంటే మీ క్వాంటిటీ తగిన క్వాంటిటీ తగిన విధంగా వేసుకోండి. ఇలా గరిటెతో కలుపుకోవాలి. కలిపాక ఒక టూ టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు అండి, నేనైతే టూ టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను. ఉప్పు కూడా మనకి రుచి రుచికి తగిన విధంగా వేసుకోవాలండి. క్వాంటిటీ బట్టి వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని ప్లేట్ పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి. Two minutes after two minutes తర్వాత ఇలా ఉడికిపోయిందండి. ఇట్లా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఉడికిపోయినట్లే. ఇప్పుడు దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి.
ఇలా ఈజీగా దొండకాయ ఫ్రైని చేసుకోవచ్చు. ఇలా చేస్తే పిల్లలు కూడా ఇష్టపడి తింటారండి. చూశారు కదా దొండకాయ ఫ్రై ఎలా చేయాలో. ఇలా అన్నంలోకి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. Thanks for the watching video.